మీరు దీన్ని ఒకసారి సాకులో
3 ఎకరాలు పొలం, బోరు ఉంది పొలం.
గుంజ పడతారు.
పడుతుంది ఏమి కాదు.
ఆ కొంగ దుజ్జే ఉన్నది, అంతేనా? ఆ దుజ్జిన బర్రకాడికి వస్తుందా? బర్రకాడికి వస్తుందా అని ముంగట.
ఈ బర్రె కడుగుతుంది.
ఈ బర్రె కాడికి వస్తుంది. అదే ఈ
2 ఎకరాల 30గుంటలు తరి పొలం, ఒక బోరు ఉంది.
30 గుంటలు ఇటు మీది కాలదాకా. అక్కడ ఉప్ప వాళ్ళు ఈ ఉప్పలే ఎకరం, దాని కింద ఇటు ఉత్తర సైడ్ ఎకరం నాది.
అదే కానీ అట్లా పోయినా
మొత్తం 2 ఎకరాల 30గుంటలే.
అంతే.
పాలకుర్తికి 13 కిలోమీటర్లు, జనగామకు 43 కిలోమీటర్లు, హైదరాబాదుకు 123 కిలోమీటర్లు.
నా నెంబర్ ఇచ్చిన కదా నీకు?
ఇది బిట్టు, 2 ఎకరాల 30 గుంటలు పొలం, తరి పొలం.
వస్తే ఆ నెంబర్కు మీ ముగ్గురు జీరాక్స్ పెట్టు.
అంటే జిరాక్స్లు అంటే?
Passbook xerox.
Passbook.
మా నెంబర్ వన్ పట్ట.
మరి పట్టాయి ఉన్నాయి.
అదే మాకు జీరాక్స్ పెట్టాం.
మనకు.